IPL 2025 సీజన్లో మొదటిసారి సూపర్ ఓవర్ జరిగింది. ఢిల్లీ క్యాపిటల్స్, rajasthanroyals మధ్య జరిగిన మ్యాచ్ డ్రా అవ్వడంతో సూపర్ ఓవర్ ఆడాల్సి వచ్చింది. సూపర్ ఓవర్లో ఢిల్లీ థ్రిల్లింగ్ విక్టరీ సాధించింది. రాజస్థాన్ నిర్దేశించిన 12 పరుగులను చేజ్ చేసింది. మొదట రాజస్థాన్ బ్యాటింగ్ చేసింది. ఆ జట్టు నుంచి హిట్ మేయర్, కెప్టెన్ రియాన్ పరాగ్ బరిలోకి దిగారు. ఢిల్లీ నుంచి మిచెల్ స్టార్క్ బౌలింగ్ చేశాడు. మొదటి బాల్ డాట్ వేశాడు స్టార్క్. ఇక రెండో బాల్కు హిట్ మేయర్ 4 పరుగులు చేశాడు. మూడో బాల్కు సింగిల్ తీశారు. ఇక నాలుగో బాల్కు ఫోర్ కొట్టాడు రియాన్ పరాగ్. అయితే అది నో బాల్ కూడా కావడంతో ఎక్స్ట్రా రన్ కావడంతో పాటు ఫ్రీ హిట్ వచ్చింది. ఆ తర్వాతి బాల్ వైడ్ వేసిన స్టార్క్ రన్ కోసం ప్రయత్నించారు బ్యాటర్లు. దీంతో రియాన్ పరాగ్ రన్అట్ అయ్యాడు. ఢిల్లీ తరపున కేఎల్ రాహుల్, ట్రిస్టన్ స్టబ్స్ బరిలోకి దిగారు. రాజస్థాన్ తరపున సందీప్ శర్మ బౌలింగ్ వేశాడు. మొదటి బాల్ ఆడిన రాహుల్ 2 పరుగులు చేశాడు. రెండో ఆ తర్వాత బాల్కి హిట్మేయర్ లాంగ్ ఆన్లో కొట్టి 2 పరుగులను ట్రై చేయగా నాన్ స్ట్రైక్లో ఉన్న జైస్వాల్ రన్అట్ అయ్యాడు.